హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికో వెళ్ళిపోతున్నారని చెప్పేసి చూస్తున్నారా? అవునండి, మేమైతే ఒక పని మీద బెంగళూరుకి అయితే వెళ్తున్నాం. కానీ ఏది కారు అని మీకు డౌట్ రావచ్చు. కార్ అయితే సర్వీసింగ్కి ఇవ్వడం జరిగింది. ఇంకా సర్వీసింగ్కి అయితే ఈరోజు ఇస్తే ఒక వన్ డే అలా ఆగి ఇస్తారనమాట, అంతా సర్వీసింగ్ చేసిన తర్వాత. అందుకోసమని చెప్పేసి ఇంకా ఆ టైంకే మాకు కొంచెం అయితే పని పడింది. అందుకోసమని చెప్పి వెళ్ళొచ్చేద్దాం, బస్సులో ఎలాగో మాకు ఫ్రీనే కదా అని చెప్పేసి వెళ్తున్నామండి. బేసిక్గా నాకైతే కార్ అంటే పడదండి, ఎందుకంటే అందులో వచ్చే స్మెల్ నాకు పడదనమాట. అంటే కార్ స్మెల్లే పడదు, కారు అసలు తలుచుకుంటేనే నాకు వామిటింగ్ అయిపోతుంది అలా అనమాట. ఇంకా ఈరోజు బస్సులో వెళ్దామనేసరికి నేనైతే ఫుల్ హ్యాపీ. సర్లే బస్సులో అయితే వెళ్దాం, ఫ్రెష్ గాలి వస్తూ ఉంటుంది, ఎలాంటి వామిటింగ్స్ అలాంటివి ఏమి ఉండవు అని చెప్పేసి నేనైతే ఫస్టే ఓకే చెప్పేశాను. కానీ మా హస్బెండ్ కొంచెం మూడ్ అప్సెట్ అనమాట. ఇంకా కార్ సర్వీసింగ్కి ఎక్కువ ఉంటే ఇంకా వెళ్ళే వాళ్ళం, కార్లోనే రిస్క్ ఎందుకు పిల్లల్ని వేసుకొని చెప్పేసి అన్నారు. ఇంకా సర్లేండి ఎలాగోలా బయలుదేరేసి అయితే వెళ్తున్నాం. ఇంకా దారి మధ్యలో నేనైతే ఇప్పటికీ ప్రస్తుతానికి మేల్కొనే ఉన్నాను. నిజంగా బస్సులో వెళ్తే మాత్రం నిజంగా నాకు ఎక్కడ లేని నిద్ర వచ్చేస్తుందండి, అంత నిద్రపోయానమాట. ఇంకా చూసారు కదా, నిద్ర లేచేశాను. నిద్ర లేచిన వెంటనే మా స్టాఫింగ్ అయితే వచ్చింది. నేను ఎక్కువ ఎక్కడికి వెళ్ళకుండా పోవడం వల్ల, అలానే వెళ్తే కూడా కార్లోనే లేకుంటే బైక్లోనే వెళ్ళడం వల్ల ఇలాంటివి మిస్ అవుతున్నానండి. ఈ బస్సులో అయితే automatic door opening and close అయితే ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి డిస్ప్లే చేస్తూ ఉంటారండి, నెక్స్ట్ స్టాప్ ఏది ఉంటుంది, ఎప్పుడు దిగేస్తుంది అని చెప్పేసి క్లోజింగ్ ఓపెనింగ్ మొత్తం ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. మనకి ఏదైనా డౌట్ వస్తే అక్కడ చెక్ చేసుకుంటూ ఉండొచ్చండి. ఇంకా మేమైతే వచ్చేసాం. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, నేను తెలిసిన వాళ్ళ గురించి చెప్పట్లేదండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అంటే మనం రోడ్డు దాటడానికి ఈజీగా ఉన్నట్టు ఇది పైకైతే వేశారనమాట. అంటే పైనే వెళ్ళడం, అటు సైడ్ నుండి ఇటు సైడు బస్సులు కార్లు ఏదైనా యాక్సిడెంట్ ఇలాంటివి జరిగే ప్రమాదం ఉంది కదా అని చెప్పేసి ఇలా ఆలోచించి తెలివిగా వేశారు. ఆల్రెడీ ఎప్పుడో వేసిన లేండి. ఈ మధ్యనే ఒకటైతే ఇలాంటిది విరిగి పడిపోయిందండి మా సైడ్ అనమాట. అది మొత్తం కట్ అయ్యి లారీ మీద అయితే పడిపోయిందండి. గాడ్ is great అంటారు కదా, అలా డ్రైవర్కి ఏం కాలేదు. ఇంకా మేము వెళ్ళిన పని సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నాకు ఇష్టమైన ఎగ్ రైస్ అయితే తినేసి ఇంకా బస్ స్టాప్కి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, క్రౌడ్ మాత్రం నిజంగా మామూలుగా లేదండి. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇక్కడ జరిగింది ఇంకొకటి అనమాట. అది ఏంటా అంటే ఇంకా నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే దశమి కదా, అంటే విజయదశమి అంటే దసరా పండుగ అండి. నిజంగా వచ్చేవాళ్ళు వెళ్ళే అంటే వెళ్ళే వాళ్ళే ఉంటారులేండి ఆల్మోస్ట్. నిజంగా అసలు సందు కూడా లేదనమాట.
దాదాపు టూ అవర్స్ అలా వెయిట్ చేస్తే ఒక్క బస్సు అయితే దొరికిందండి. ఆ బస్సులో కూడా అస్సలు కాలు పెట్టడానికి కూడా సందు లేదనమాట. మా నాన్న ముందుగా ఎక్కేసి ఒక సీట్ అయితే పట్టుకున్నారు. అంటే ముగ్గురు కూర్చుంటారు కదా, అలాంటిది ఒక సీటు. అందులో కూడా ఒక అన్న అయితే కూర్చొని ఉన్నారనమాట. నేను మా అమ్మ అయితే కూర్చున్నాం. నిజంగా పిల్లల్ని వేసుకొని బస్సులో ఇలాంటి టైంలో వెళ్ళి రావడం అంటే నిజంగా చుక్కలంట అనమాట. నాకైతే నిజంగా చాలా అంటే బస్సులో వెళ్ళడం ఇష్టమే, కానీ ఇలాంటి టైంలో వెళ్ళడం ఇష్టం ఉండదు. ఎందుకంటే మనకి అంత కంఫర్ట్ అయితే ఉండదన్నమాట పిల్లల్ని వేసుకొని వెళ్తే. నిజంగా ఎందుకు వచ్చాను రా దేవుడా అనిపించింది. మనం ఎప్పుడు అంతేలేండి, చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకునే రకం అనమాట. ఫస్టే తెలిసింటే మనం ఎందుకు వెళ్తాం చెప్పండి. ఇంకా తెలియక వెళ్ళాం, అనుభవిస్తున్నాం అంతే కదా. ఇంకా మేమైతే వెళ్ళి వచ్చేసామండి. ఇంకెలాగోలా ఇంకా వచ్చేసరికి నాకు హెడ్ఏక్ అనమాట. నార్మల్గా ఎక్కడైనా వెళ్ళేసి వస్తేనే, అంటే ముల్బాగులకో లేకుంటే మా ఊర్లో ఉంటే బైరెడ్డిపల్లికో వెళ్ళేసి వస్తేనే నాకు హెడ్ఏక్ విపరీతంగా ఉంటుంది. అలాంటిది ఇవాళ మొత్తం ఏం లాక్ కూడా లేదనమాట. మొత్తం ఇదే జరిగిపోయిందండి. ఇంకా వెళ్ళేదాన్ని ఏం చూపిస్తాను నేను కూడా ఎక్కువ తీసుకోలేదు. ఇంకా అలా డే మొత్తం జర్నీనే అనమాట. కూర్చొని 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 పిల్లలతో ఏగి ఏగి తల పట్టేసిందనమాట. నార్మల్గా నాకు హెడేక్ వస్తే ఇక్కడ మామూలుగా హెడేక్ అయితే రాదండి, నత్తిన పెరు పెరుగుతుంది అనమాట. నడి నత్తిన నొప్పి ఎక్కువ అవుతుంది. సేమ్ ఇప్పుడు కూడా అలా అనమాట. మా చింటూ ఏదో వాడికి చిన్నగా చీటీ కొరికినా ఎత్తుకొచ్చి చూపిస్తాడండి, మా చూడు మా చూడు మా అని చెప్పేసి. ఇంకా అది ఖచ్చితంగా చూడాలి, ఇంకా అందుకోసం అని చెప్పేసి చూస్తున్నానండి. పాపం మనకే ఇలా ఉంటే పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. కానీ వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితి అనమాట. అలా అనుకుంటాను, కాకపోతే మాకంటే హుషారుగా ఆడుకుంటున్నారండి వచ్చేసి. నిజంగా మేమన్నా కొంచెం డల్ అయిపోయాం. వచ్చి రాగానే కాఫీ పెట్టుకొని, అంటే టీ తాగితేనే తలనొప్పి పోతుంది అనే ఇదేం లేదు, కానీ ఉండింది కాబట్టి అంటే అప్పటికప్పుడు పెట్టుకొని తాగాము. మా అమ్మ తాగుతుంటే ఇంకా నాకు కూడా తాగాలనిపించింది, అలా తాగామంతే. మా అమ్మ నేను ఇద్దరు కలిపి తాగేసి కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా మా అమ్మ అయితే వంటకు దిగింది. నేనైతే వీటిని సర్దేసి అలానే కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట, వాటినైతే మర్చుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వేస్తుంటే ఇంకా చింటూ Bittu ఇద్దరు తీసి దాని కింద వేయడం పనిలో ఉన్నారనమాట. ఇంకా మా చింటూ Bittu కాసేపు ఇలా దాగుడు మూత అయితే ఆడిపించేసానండి. మీకు క్లారిటీగా ఎప్పుడైనా చూపిస్తాను దాగుడు మూతలు ఆడుకునేది. మా అమ్మ అయితే వంట చేస్తుందండి. ఇంకా వంట రూమ్లోకి వెళ్ళేసి మా అమ్మకి డబుల్ పని అయితే పెట్టారనమాట. హితి అలానే చింటూ Bittu వీళ్ళంతా చేరుకొని నా పని నాదనమాట. నేనైతే ఇక్కడ బట్టలు అయితే మర్చేస్తున్నాను పిల్లలవి. ఇవాళ మాత్రం నిజంగా చాలా టైర్డ్గా ఉందండి. ఇంకా వీడియో ఎడిటింగ్ కూడా వద్దులే రేపు చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసేద్దామని చెప్పేసి వీడియో ఎడిటింగ్ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఫుల్ టైర్డ్గా ఉందన్నమాట. ఎంత టైర్డ్గా ఉంటే ఏంటి చెప్పండి, ఉమెన్కి అంటే వర్కింగ్ ఉమెన్కి హాలిడే అయితే అస్సలు ఉండదు. ఇంకా మన పని మనం చేసుకోవాలి తప్పదు. ఇంకా నేనైతే పిల్లల బట్టలంతా మర్చేస్తున్నానండి. ఇంకో సైడ్ చింటూ కూడా కాస్త హెల్ప్ చేశాడు. ఇంకా నేనైతే పిల్లల్ని వీడియోలోకి ఇంకటుండి తీసుకురాకూడదు అనుకుంటున్నాను, కానీ ఏం జరుగుతుందో చూడాలి.
ఇంకా పిల్లలతోనే పెద్ద, అంటే నాకు పిల్లలే కదా ప్రపంచం అలా అన్నమాట. ఇంతకీ మీరేమంటారు, పిల్లలు ఉండాలంటారా వద్దంటారా వీడియోస్లో? కామెంట్ చేసేయండి ఖచ్చితంగా. ఈ గ్యాప్లో వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను బట్టలు మర్చేసి ఎక్కడొక్కడ సర్దేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. See you in the next video. Bye అందరికీ, ఉంటాను.